Welcome to TV999 news. Pinapaka Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలంలో నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టు నీళ్లను ముందు తుమ్మల చెరువుకు నీళ్లు వదలాలి అని, వర్షాలు లేక వరి నారుమళ్లు ఎండిపోతున్నాయని, తక్షణమే సీతారామ ప్రాజెక్టు నీళ్లను తుమ్మల చెరువుకు వదలాలి అని, లేని యెడల అఖిలపక్ష ఆధ్వర్యంలో సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ను ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు Kamatam Venkateswararao, CPM party senior నాయకులు Swargam Balanarsaiah, CPI ML new democracy POW జిల్లా అధ్యక్షులు పద్దకోని ఆదిలక్ష్మి రైతులు పాల్గొన్నారు.
ప్రభాకరు, మాది మల్లెలమడుగు గ్రామం, అశ్వాపురం మండలం. ఈ మొండుకుంట మల్లెలమడుగు గ్రామంలో నారు పోసుకున్నాను. మా నారుమడి 10 రోజులు బట్టి ఎండిపోతుంది. దానికి సహకరించే వాళ్ళు లేక చెరువులో నీళ్లు కాసిన కీసిన ఉన్న వాళ్ళు తుమ్ము తీసే పరిస్థితి లేదు. సీతారాం ప్రాజెక్ట్ నీళ్ళు మాత్రం కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇదొకటి మాకు నీళ్ళు ఒక సహకారం ఇస్తే మాకు నారుమల్ల కోసమైనా నీళ్ళు వదిలితే చెరువులో ఉన్న నీళ్ళైనా వర్షాలు పడ్డ తర్వాత ఇప్పుడు నార్లు బతికించుకుంటాం, తర్వాత ఏదైనా చేయగలుగుతాం.
ఆర్య, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం. ఇక్కడి నుంచి సీతారామ ప్రాజెక్టు కాలువ అశ్వాపురం మండలం కొమ్మరగూడెం నుంచి ప్రారంభించబడింది. అటువంటి కాలువ నీరును బీజీ కొత్తూరు ద్వారా ఫేస్ 1 ద్వారా మలకలపల్లి ఏరుకూరు దాకా తీసుకుపోతున్నారు తప్ప ఇక్కడ ఈ మండలంలో ఉండే చెరువులు కుంటలు నింపకుండా ఈ నీళ్లు అక్కడ తీసుకుపోయి ఇవ్వటం దుర్మార్గమైన చర్య. స్థానిక చెరువులు కుంటలు నింపి తీసుకుపోండి, మాకేమో అభ్యంతరం లేదు. కానీ ఇవాళ అనావృష్టి ఫలితంగా ఈ 20 రోజుల నుంచి వర్షాలు లేక నార్మల్ ఎండిపోతున్నాయి. మరి మండలంలో ప్రధానమైనటువంటి తుమ్మల చెరువు ఆయకట్టు ఉంది. ఆ తుమ్మల చెరువు ఆయకట్టులో 20 అడుగుల నీటి మట్టానికి గాను కేవలం
ప్రజలారా, నా పేరు ఆదిలక్ష్మి, POW జిల్లా అధ్యక్షురాలుగా చేస్తా. కానీ మాకు అశ్వాపురం మండలం ఈ తుమ్మల చెరువు మొండికుంట గ్రామం అన్ని ఏజెన్సీ గ్రామాలకి అన్నిటికీ అన్ని ఊర్లకి చెందే చెరువు కాబట్టి ప్రజలకి, ఆదివాసులకి, దళితులకి, పేదలకి అందరికీ చెందే చెరువు కాబట్టి దీంట్లో తుమ్మల చెరువులకి గోదావరి నీటి మట్టం చేర్చాలని మేము ఎంతో ఆందోళన చెందుతున్నాం.
సీతారామ ప్రాజెక్టు
సీతారాం ప్రాజెక్టు నుంచి ఎంతో నీరు మా తుమ్మల చెరువుకు చేర్చాలని ఇప్పుడు 3 నెలల బట్టి మేము రైతులకు కూడా ఈ పత్రాలు ఇవ్వటం జరిగింది.
నీళ్ళు.
అయినా సరే మాకు గింత స్పందించట్లేదు. ఇప్పుడు పోయే నీరు ఇచ్చినా కానీ నార్మల్ ఎంతో కొంత కొంచెం బతకటానికి ఇబ్బంది రైతులు పడకుండా, అటు రైతులు బతుకుతే కూలి వాళ్ళు బతుకుతారు, కూలి వాళ్ళు బతుకుతే రైతులు బతుకుతారు. వాళ్ళకి నష్టం వచ్చినప్పుడు కూలి వానికి కూడా కూలి లేదు, తిండికి బువ్వకి అన్నిటికీ.
ప్రధానమైనటువంటి తుమ్మల చెరువును గుర్తించకుండా మరి సాగర్ కాలువ మా పక్క నుంచే తీసుకుపోతూ అది సీతారాం ప్రాజెక్టు కాలం మా పక్క నుంచి తీయపోతూ మాకు నీళ్ళు ఇవ్వకుండా తీయకపోవడం అనేది ప్రభుత్వం కళ్ళు తెరవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి రస్తారోక ఇవన్నీ నిర్వహించి మా హక్కులు సాధించుకుంటాం. 1 కిలోమీటర్ నీళ్లు పోస్తే తుమ్మల చెరువు ఆయకట్టు నిండుద్ది. తుమ్మల చెరువు ఆయకట్టు నిండితే దాదాపు 10,000 ఎకరాలకి నీళ్లు అందుతాయి. కానీ ఇటువంటి మరి అటు మెట్టగూడెం చెరువులు, చెరువులు కుంటలు ఉన్నాయి, అశ్వాపురం ఉంది, ఆ చెరువుల కుంటలు కూడా ఎండిపోతున్నాయి, నీళ్ళ చుక్కలేదు. మరి ఇటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకోకుండా తుమ్మల చెరువు యొక్క తుమ్మల నాగేశ్వరరావు యొక్క విధానంతోనే పరిపాలన సాగిస్తారని నీటిపారుదల విషయంలో ఈ యొక్క విధానాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి త్వరలోనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రైతుల తరఫున మేము పోట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. సిపిఎం పార్టీ రైతు సంఘం తరఫున అనేది మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గతంలో అనేక సార్లు కూడా చెప్పాం, అనేక సార్లు న్యూ డెమోక్రసీ మీ వాళ్ళు కూడా మరి ప్రభుత్వానికి చెప్పాం. తుమ్మల నాగేశ్వరరావు ఎప్పుడు దాటిపోయే మాటలు తప్ప గతంలో ఎప్పుడో సంవత్సరం క్రితం చెప్పినాం తుమ్మల చెరువు నీళ్ళు ఇచ్చేది.
అశ్వాపురం మండలంలో ఉన్నటువంటి సీతారామ ప్రాజెక్టు నుండి గత 4 రోజులుగా పాయం వెంకటేశ్వర గారి ద్వారా స్విచ్ ఆన్ చేసి బీజీ కొత్త నుండి పంప్ హౌస్ నుంచి స్విచ్ ఆన్ చేసి నీరు 9 సత్తుపల్లి వరకు వెళ్తూ ఉంది. అయితే ఈ పంప్ హౌస్ నుంచి తుమ్మల చెరువు ఒక 300 మీటర్లు 100 మీటర్లే ఉంటుంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం కూడా ఈ తుమ్మల చెరువు ఈ రోజు వరకు 18 అడుగులు మినిమం వచ్చి ఉంటే పంట పండేది, తూములు తెరిచి ఉండేది. కానీ ఇప్పటికి 11 అడుగులే ఉన్నాయి. సో ఇప్పుడు నార్లు పోసి 20 రోజులు అవుతా ఉంది, నార్లు ఎండిపోయే పరిస్థితి ఉంది. ఇంకా ఇప్పటికే పనులు పూర్తి అవ్వాల్సింది ఉండే నాట్లు. కానీ ఇప్పుడు ప్రస్తుతం చెరువులోకి టెంపరవరీ మోటార్ల ద్వారా కానీ వేరే ద్వారా కానీ ప్రభుత్వం ఆలోచించి నీరు వెంటనే చెరువులో పంపించినట్టయితే రైతుల్ని మీరు ఆదుకున్నట్టు రైతు ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం మీరు తక్షణమే ఉన్నటువంటి పాయం వెంకటేశ్వర ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దృష్టి కానీ మంత్రి దృష్టికి తీసుకెళ్లి వెంటనే నీరుని చెరువులోకి.